హాయ్ అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మేము srisailam వెళ్తున్నాము, guntur to srisailam అనమాట. ఈరోజు ఇంకా ఇప్పుడైతే బైక్ మీద అయితే స్టార్ట్ అవుతున్నాం అనమాట. బైక్ మీద guntur to srisailam అయితే వెళ్తున్నాము. మా జర్నీ మంచిగా కొనసాగాలని అందరూ కూడా విషెస్ అయితే పెట్టండి.
అందరూ హ్యాపీగా ఉండాలి.
ఇప్పుడైతే ఇంకా స్టార్ట్ అయిపోతున్నాము. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది.
నైన్ థర్టీ అయింది, మార్నింగ్ నైన్ థర్టీ టైం Guntur లో.
తర్వాత ఇంకా అక్కడక్కడ కుదిరిన దగ్గర వీడియో అయితే తీస్తూ ఉంటాను. మా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి.
మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. ఎండలు అయితే మామూలుగా లేవండి. ఇప్పుడే ఫిబ్రవరిలోనే ఈ రకంగా ఉంటే ముందు ముందు మన పని అయిపోతుందన్నమాట. అందరూ జాగ్రత్తగా ఉండాలి. ఇంకా మా జర్నీ అయితే అనుకోకుండా ఏ ప్లానింగు పాడు ఏం లేకుండా అయితే వెళ్ళిపోతున్నాము. ఈ జర్నీలో మేము ఏమైనా ఇబ్బంది పడ్డామా ఏంటి మా ఎక్స్పీరియన్స్ అనేది మీతో షేర్ చేస్తాను. మాకు ఒక రెండు మూడు మిస్టేక్స్ కూడా మేము కూడా చేసాము. అలాగా కాకుండా ఎలా ప్లాన్ చేసుకోవాలి ఏంటి అనేది మెయిన్గా కావాల్సినవి కూడా మేము మర్చిపోయాము. అవి ఏంటనేది కూడా ఈ వీడియోలో మీకు చెప్తాను. అసలు ఇద్దరమే వెళ్తున్నాం కదా, ఫస్ట్ టైం అండి మేము ఇంత లాంగ్ జర్నీ చేయడం. మా వారు నేను ఇద్దరం కలిసి ఇంత లాంగ్ జర్నీ బైక్ మీద, అంటే లాంగ్ జర్నీ అంటే వేరే కాదు, బైక్ మీద ఇంత లాంగ్ జర్నీ చేయడం అంటే అసలు ఫస్ట్ టైం అనమాట. guntur నుంచి మనకి srisailam వరకు ఆల్మోస్ట్ రెండు వందల ఇరవై కిలోమీటర్లు అయితే ఉంటుందని చెప్పారు మా వారు. ఇంక ఇంత లాంగ్ వెళ్ళడం మేము ఫస్ట్ టైం అనమాట. అదే మీతో చెప్తున్నాను. ఇంకా మనం ఏ టెంపుల్కి వెళ్ళినా ఏ క్షేత్రానికి వెళ్ళినా ముందైతే ఇంట్లో దీపారాధన చేసుకుంటాం కదా, అది రెగ్యులర్గా అయితే ఉంటుంది మాకు. అదంతా నేను ఇంకా ఏం షూట్ చేయలేదన్నమాట. అప్పటికే వెళ్ళాలా వద్దా అని అలా ఆలోచించుకుంటూ ఉండి చాలా లేట్ అయిపోయింది. మార్నింగ్ లేగిసి అలా డిసైడ్ చేసుకొని అలా వచ్చేసామన్నమాట. అప్పటికే టైము నైన్ థర్టీ అయిందని చెప్పాం కదా, ఇంకా లేట్ చేయకూడదు అని చెప్పి త్వరగా అయితే బయలుదేరాలని వచ్చేసాము. ఇప్పుడు మీకు కనిపిస్తుంది ఇక్కడ సాతులూరులో ఉన్న రెడ్డి పేరెంటాళ్ళమ్మ తల్లి టెంపుల్ అయితే నూతనంగా కడుతున్నారు. ముందైతే మీకు నుదురుపాడు దగ్గరలో కోటిలింగాల క్షేత్రం అయితే రీసెంట్గా కట్టారు కదా, అది చూపించాను. మనకి కొద్ది రోజుల్లోనే మనకి శివరాత్రి రాబోతుంది కాబట్టి అక్కడ కూడా బాగా చేస్తారు. ఇంకా ఇక్కడ వచ్చేసి నర్సరావుపేట అయితే ఎంటర్ అయిపోయాము. నర్సరావుపేట రాగానే ఇంకా మా వారైతే ట్యాంక్ ఫుల్ చేపిస్తున్నారు. దారిలో కూడా మనకి ఉంటాయి పెట్రోల్ బంక్స్ ఉంటాయి, కానీ ఇంక ఇక్కడ చేయించేస్తానులే ఎక్కడైతే ఏముంది అని చెప్పేసి చేయించేశారు. ఇంకా ట్యాంక్ అయితే ఫుల్గా చేయించుకొని అయితే ముందు రోజే మా వారు బండి కూడా సర్వీస్ చేయించుకున్నారనమాట.
సర్వీస్ చేయించుకోవాలి, అంత లాంగ్ వెళ్తున్నాం కదా అది ఫ్యామిలీతోటి. ఇంకా బండి ఏదన్నా ట్రబుల్ ఇచ్చినా ఏదన్నా ప్రాబ్లం అయినా కానీ అప్పుడు మనం సర్వీసింగ్కి ఇచ్చినప్పుడు వాళ్ళు చూసి చెప్తారు. ఏదైనా ప్రాబ్లం ఉంటే చేయించుకోవచ్చు, లేదంటే ఇంకా మామూలుగా వెళ్ళిపోతే ఎక్కడన్నా ట్రబుల్ ఇచ్చిందంటే ప్రాబ్లం అయిపోతుంది. కాబట్టి ఆ ముందు రోజే సర్వీసింగ్ అయితే చేయించారు. తర్వాత ఇంకా ట్యాంక్ కూడా ఫుల్ చేయించుకొని ఇంకెక్కడ ఆగకుండా వెళ్ళాలి అనే ప్లాన్ తోటి అయితే వెళ్తున్నాము. కానీ నర్సరావుపేట వచ్చి పెట్రోల్ కొట్టించుకున్న తర్వాత అయితే ఒక పెద్ద షాక్ అనమాట మాకు. అదేంటంటే ఇంకా మా వారు నాది కానీ మా వారిది కానీ ఆధార్ కార్డ్ అయితే మర్చిపోయాము. ఆధార్ ఇద్దరి దగ్గర లేదు. ఎప్పుడైనా నా పర్సులో ఉంటుంది, లేదంటే మా వారు పర్సులో అయితే ఆయన క్యారీ చేస్తూ ఉంటాడు. ఇద్దరం మర్చిపోయాము. అయితే ముందే మేము ప్లాన్ చేసుకుంటే ఎప్పుడు మా వారి పర్సులో అయితే ఎప్పుడు ఉంటుంది కదా అని ఇంకా నేను అక్కడికి వచ్చిన తర్వాత ఎందుకో గుర్తుకొచ్చిందనమాట. ఇంకా ఆధార్ కార్డ్ పెట్టుకున్నామా అంటే అయ్యో ఇంకా మర్చిపోయామని చెప్పేసి అప్పుడు ఇంకా చాలా టెన్షన్ అనిపించింది. ఇంకా మళ్ళీ నర్సరావుపేట అంటే ఆల్మోస్ట్ గంటన్నర జర్నీ చేసి వచ్చాం కదా, ఇంకా అయ్యో అసలు ఇంకా ట్రిప్ క్యాన్సిలే, ఆధార్ కార్డు లేకపోతే ఇప్పుడు అన్నిటికీ మ్యాండేటరీ కదా ఆధార్ అనేది, ఇంకేం లేదు, జిరాక్స్ లేదు, ఒరిజినల్ లేదు, ఏం లేదని చెప్పి ఇంకా టెన్షన్ అవుతుంటే మళ్ళీ ఇంకాసేపు ఆలోచించుకున్నాక మా వారు తనకి నోటెడ్ ఉంటుందన్నమాట తన నెంబరు. ఇంక తర్వాత మళ్ళీ ఫోన్లో కూడా చెక్ చేసుకుంటే ఫోన్లో ఫోటో తీసి పెట్టుకున్నాడు ఎప్పుడో, అది కూడా ఉంది. ఇంకా దేవుడు బతికించాడులే శివయ్య అనుకొని ఇంకా వినుకొండ దగ్గర ఆగి అక్కడైతే జిరాక్స్ పాయింట్కి వెళ్ళి జిరాక్స్ షాప్ దగ్గరికి వెళ్ళి అక్కడైతే జిరాక్స్ తీపించుకొని మళ్ళీ ఎందుకైనా మంచిదిలే ఒరిజినల్స్ అడిగితే మనం ఏం ప్లాన్ చేసుకోలేదు కదా, రూమ్స్ తీసుకోలేదు, దర్శనంకి ఏం చూసుకోలేదు, ఒరిజినల్స్ అడిగితే ఏం చేయాలని మళ్ళీ ఒరిజినల్ కార్డ్స్ కూడా తీసుకొని ఇంక అప్పటికి పన్నెండు అయిపోయింది. పన్నెండు అయింది కదా, పొద్దున ఏం తినకుండా బయలుదేరామని ఇంకా టిఫిన్ అయితే చేసాము. ఇలా జర్నీ చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. మాకైతే మా ఆయన పర్సులో ఉంటుంది కదా అన్న ధీమాతోటి ఎలాగో ఇంక అక్కడన్నా గుర్తొచ్చింది, లేదంటే మా పని అయిపోయేది. ఇంక అక్కడికి వెళ్ళినాక మేబీ అక్కడ srisailam లో ఉండొచ్చో ఉండకపోవచ్చో తెలియదు కదా, వాళ్ళు మా ఫోన్లో కూడా మా వారికి కూడా గుర్తులేదనుకోండి, అప్పుడు ఇబ్బంది కాబట్టి ఇంకా సరేలే మంచిగా కొంచెం గుర్తొచ్చింది అనిపించింది. ఇంకా తర్వాత మీకు ఇక్కడ బోర్డు కనిపిస్తుంది చూడు, srisailam నూట ఇరవై మూడు కిలోమీటర్లు ఉందని చెప్పి. ఇంకా ఆ వినుకొండలోనే జిరాక్సులు తీపించుకున్న తర్వాత ఇంకా ఏం తినలేదు కదా మార్నింగ్ నుంచి, ఇంకా టిఫిన్ అయితే చేసాము. అప్పటికే పన్నెండు అయిపోయింది. ఇంకా జర్నీ చేసేటప్పుడు ఏంటంటే మెయిన్గా ఎండలు ఉన్నప్పుడైతే ఇంకా మసాలా ఫుడ్ కానీ అలాంటివి ఏం తినడానికి ప్రిఫర్ చేయకూడదు అనమాట. నేనైతే ఇంకా ఇడ్లీ కానీ దోశ కానీ తింటాను, లైట్గానే తింటాను. హెవీగా కూడా తినకూడదు జర్నీ చేసేటప్పుడు, లైట్గా తినడానికే నేనైతే ప్రిఫరెన్స్ ఇస్తానన్నమాట. కానీ ఆ హోటల్లో మధ్యాహ్నం అయిపోవడం వల్ల ఇడ్లీ కానీ దోశ కానీ లేదంట, ఓన్లీ పరోటా అండ్ చపాతీ ఉందంటే చపాతీ తీసుకున్నాము. ఇంకా అది కూడా కర్రీ ఎక్కువ తినకుండా నార్మల్గా ఇంకా చపాతీ తినేసి వాటర్ తాగేసి మళ్ళీ మా జర్నీ అయితే స్టార్ట్ చేసాము. ఇంకా ఎండ అయితే అసలు చెప్పాలండి బాబాయ్ మామూలుగా లేదనమాట. మేము ఇక్కడ మిస్టేక్ ఏంటంటే అనుకోకుండా వెళ్ళడం వల్ల, అనుకుంటే అంటే నైట్ కూడా అనుకున్నాము, కాకపోతే ఇద్దరమే వెళ్ళగలుగుతామా అంత దూరం కదా అంటే ఎప్పుడో వెళ్ళారు మా వారు, ఐడియా ఉండొచ్చా అంటే ఆ రూట్ మళ్ళీ ఏదన్నా ఇబ్బంది పడతామా అని చెప్పేసి అట్లాగా ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ ఇంకా తెల్లారి ఇంకా మళ్ళీ ఏదైతే అదైందో ఆ శివయ్యే ఉన్నాడని చెప్పేసుకొని బయలుదేరటం వల్ల చాలా లేటుగా బయలుదేరామన్నమాట. ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే మంచిగా మార్నింగ్ సిక్స్కి ఫైవ్ థర్టీకి అలా స్టార్ట్ అయిపోతే మనం ఆల్మోస్ట్ కొంచెం బాగా ఎండొచ్చే టైంకి లెవెన్ థర్టీ ట్వెల్వ్ కల్లా మనం srisailam అయితే వెళ్ళిపోవచ్చు. మేము బయలుదేరటమే టెన్ అయిపోయింది కాబట్టి మాకైతే ఎండ సూర్యుడు బాగా ఎండ అయితే కురిపించాడు మా మీద, మామూలుగా లేదు అసలు. ఇటుపక్క ఎండ వస్తుంటే ఎటు ఎటు ఎండ పడుతుంటే అటు కాళ్ళు కాలిపోతున్నాయి, మొహం కాలిపోతుంది, కాళ్ళు చేతులు అన్నీ కాలిపోతున్నాయి. ఇంకా బైక్ కదా మనం కొంచెం స్లోగా వెళ్ళడానికి మనకి ఇంకా లేట్ అయిపోతుందని కొంచెం కొద్దిగా స్పీడ్ మీదే వెళ్తున్నాము. ఇంకా స్పీడ్ మీద వెళ్ళేటప్పుడు ఇంకా వేడి ఎలా అనిపించిద్ది, ఇంకా ఇది ఫిబ్రవరి బాబోయ్, ఇంకా ముందు ముందు ఎలా ఉంటుందండి చెప్ప చెప్పడానికి ఊహించుకోవడానికే భయం వేస్తుంది. లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఈ ఇయర్ ఇంకా ఎక్కువ ఎండలు ఉంటాయంట, చూడాలి దేవుడి దయ. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా వెళ్తూ ఉంటే కొన్ని కొన్ని ఊర్లు వస్తాయి కదా, ఎక్కువ హైవే వెళ్ళడానికి ప్రిఫర్ చేసాము. కొన్ని ఇప్పుడు రో రోడ్లు అయితే వేస్తున్నారు కొన్ని కొన్ని దగ్గర, అక్కడైతే చాలా కష్టం అనిపించింది, చూపిస్తాను అది కూడా మీకు. అందువల్లే మాకు ఒక గంట ముందు వెళ్ళాల్సింది ఒక గంట గంటన్నర లేట్ అయిపోయింది అనమాట. వాటి వల్ల ఇక్కడ ఒక టోల్ గేట్ అయితే వచ్చింది. బైక్ కాబట్టి మనకేమంత ఇదేమి ఉండదు. బైక్ మీద మనం వెళ్ళేటప్పుడు ఏంటంటే మనం జాగ్రత్తగా హెల్మెట్, మనకి ఫేస్కి మామూలుగా ఏదైనా క్యాప్ కానీ స్పెట్స్ కానీ ఇంకా స్కార్ఫ్ కానీ అన్నీ క్యారీ చేసుకోవడం మంచిది బైక్ జర్నీ చేసేటప్పుడు. వీలైతే ఇంక మనం కూడా లేడీస్ కూడా హెల్మెట్ పెట్టుకోవడం ఇంకా ఉత్తమమైన పని. ఇంకా మా దగ్గర అయితే మామూలుగా మా వారు యూస్ చేసే ఒక హెల్మెటే ఉంది కాబట్టి ఇంకా తనైతే హెల్మెట్ పెట్టుకున్నాడు. నాకైతే అసలు మామూలుగా స్కార్ఫ్ కట్టుకోవడం కానీ స్పెట్స్ పెట్టుకోవడం కానీ అస్సలు ఇష్టం ఉండదు. కాకపోతే ఇంకా ఏం చేస్తాము, అసలు ఎండ అయితే ఇలా మొహం కాలిపోతుంది, అట్లా వేడిగా అయిపోతుంది అనమాట. దానికి తోడు రోడ్లు చూడండి ఎలా ఉన్నాయో, దారుణంగా ఉన్నాయి. ఇంకా మనం మేకప్ వేసుకోవాల్సిన అవసరం లేదనమాట.
మొత్తం వచ్చి మనకి అంటుకుపోతుంది మొత్తం కూడా. ఇంకా తప్పలేదు, నాకైతే స్కార్ఫ్ లాగా కట్టుకుంటే అసలు ఊపిరి ఊపిరి ఆడదనమాట. ఇంకా నేను అందుకే కట్టుకోను. నార్మల్గా కాటన్ డ్రెస్ వేసుకున్నాను. ఆ డ్రెస్ చున్నీనే కట్టుకున్నాను అనమాట. దాన్ని భరించలేక కట్టుకుంటే దానికి నాకు మంచిగా అనిపించదు, నాకు అలవాటు ఉండదన్నమాట. నాలాగా మీలో ఎవరికైనా అలా అనిపిస్తుందా? నాతో షేర్ చేయండి. ఇంకా తప్పక ఇంకా అదైతే కట్టుకున్నాను. అది కట్టుకోవడమే మొత్తం అనిపించింది నాకు. అంటే మనం ఓ కొంచెం స్పీడ్ మీద కొంచెం ఓవర్ స్పీడ్ వెళ్తున్నప్పుడు కానీ, ఇలాంటి డస్ట్లో వెళ్తున్న అంత ఎండకి వెళ్ళేటప్పుడు ఆ స్పీడ్కి కూడా మనకి చెవులకి గాలి వెళ్ళిపోతుంది కదా, ఆ గాలిని మెయిన్ ఆ గాలి వెళ్ళినప్పుడు మనకి చాలా హెడేక్ అనిపిస్తుంది. ఎండలో వెళ్ళేటప్పుడు ఆ గాలి తగిలి మనకి ఇంకా బాగా ఎండ ఫీలింగ్ వచ్చి తలనొప్పి వచ్చేసిద్ది. కాబట్టి నేను ఇంకా అది కట్టుకుంటం వల్ల నాకు కొంచెం బెటర్గా ఫీల్ అయ్యాను అనమాట. అంత జర్నీ చేయగలిగాను. అది కాక ఫస్ట్ టైం కదా, కొంచెం టెన్షన్ ఉండింది. అలాగే ఇదంతా రోడ్ చూస్తున్నారు కదా, మీకు హైవే చేస్తున్నారంట. ఇది ఇంతకుముందు డబల్ రోడ్డు ఉండేదంట, ఇప్పుడు ఇంకా డబల్ రోడ్ ఏదో ఇంకా నాలుగు రోడ్లు ఏదో చేస్తున్నారని చెప్పి చెప్పాడు మా వారు. ఇంకా అయితే మట్టి మట్టి రోడ్డు కొండలు తవ్వుతున్నారు అటు ఇటు. ఇది మార్కాపురము ఏదో సంథింగ్ ఊరు దగ్గర నుంచి ఒక ఏడెనిమిది కిలోమీటర్లు దగ్గర దగ్గర వరకు దరిద్రంగా ఉంది రోడ్ అయితే. అయితే నార్మల్గా మనం అక్కడి నుంచి వచ్చింది ఒక లెక్క, ఇది ఒక లెక్క అన్నట్టు అయిపోయిందనమాట. అంత బీభత్సంగా ఉంది. అక్కడే మాకు ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అలాగా లేట్ అయిపోయింది. ఇంకా అక్కడి నుంచి వచ్చేసరికి రోడ్లు అట్లా ఉన్నాయి. ఇంక ఈవినింగ్ టైం కానీ, ఇంకా మరీ మార్నింగ్ కానీ, లేకపోతే చీకటి పడినప్పుడు వెళ్ళాలంటే చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఇంకా మనకు గంట అయ్యేది టూ అవర్స్ అయినా అవుతుంది. అంత జాగ్రత్తగా వెళ్ళాలి. ఎక్కడ కొంచెం అంటే ఎత్తు పల్లాలు వస్తున్నాయా ఏంటా ఏం తెలియట్లేదు. అంటే మేము వచ్చి రిటర్న్ వచ్చేటప్పుడు కొంచెం లేట్ అయ్యింది. అంటే స్పీడ్ బ్రేకర్లు ఎక్కడ ఉంటాయి ఏంటి, అది లైట్లు కూడా మనకి స్ట్రీట్ లైట్స్ కూడా ఏం లేవన్నమాట. కొంచెం జాగ్రత్తగానే చూసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. కొన్ని కొన్ని ప్లేసెస్లో మాకు కూడా అర్థం కాలేదు, అందుకనే చెప్తున్నాను. ఇంక ఇక్కడ వచ్చి ఇంక అప్పటికే మేము ఇక్కడికి వచ్చేసరికి ఇంకొద్దిగా సేపట్లో ఇంకా ఘాట్ రోడ్డు స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఒక రెస్టారెంట్ లాగా ఉంటే ఇక్కడ ఆగాము. నాకు ఏమన్నా తినాలనిపిస్తుందని మా వారు అడిగారు. ఏమొద్దని చెప్పాను. ఇంకా కూల్ డ్రింక్స్ అయితే తాగేసి కొంచెం చల్లగా అనిపిస్తుంది కదా, వాటర్ బాటిల్స్ అయితే క్యారీ చేసాం. కానీ ఇంకా కూల్ డ్రింక్స్ తీసుకొని ఇంకా తాగేసి మళ్ళీ వెంటనే మా జర్నీ స్టార్ట్ చేసాము. చాలా లేట్ అయిపోయింది కదా, ఇంకా మళ్ళీ పైకి వెళ్ళేటప్పటికే ఎలా ఉంటుంది అని. ఇక్కడ అక్కడక్కడ ఏంటంటే మనం మళ్ళీ ఊర్లోకి వెళ్ళడం, కొద్దిగా టర్నింగ్స్, కొద్దిగా వేరే కళ్ళు వెళ్ళి మళ్ళీ వేరే ఊర్లో నుంచి రావడం అలాంటివి ఉన్నాయన్నమాట. డైరెక్ట్గా లేకుండా అలాంటప్పుడు కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాము. ఎవరినైనా అడిగి ముందు మనకి ఏదైతే రోడ్డు ఉంటుందో అక్కడ ముందుగానే అడిగి లోపలికి వెళ్ళడం మంచిది. ఎందుకంటే మళ్ళీ వెళ్ళేసి వెనక్కి రావటం, మళ్ళీ పోవడం మనకి చాలా లేట్ అయిపోతుంది. కాబట్టి ముందే అక్కడ ఎవరైనా షాప్ ఉన్నా లేదంటే రోడ్ మీద ఎవరైనా వస్తున్నా ఈ రోడ్డు స్ట్రైట్ ఉందా అటువైపు ఉందా అని చెప్పేసి ఎవరినైనా కనుక్కొని వెళ్ళడం మంచిదన్నమాట. తెలియనప్పుడు, తెలిస్తే ఓకే. ఒక్కోసారి మనము జీపీఎస్ పెట్టుకొని వెళ్ళినా కానీ ఒక్కొక్కసారి మనకి భయంగా ఉంటుంది కదా ఫస్ట్ టైం వెళ్ళేటప్పుడు. అది చూసుకుంటూ వెళ్ళినా ఒక్కోసారి రాంగ్ చూపిస్తుందా రైట్ చూపిస్తుందా ఏం తెలియదు మనకి. అలాంటప్పుడు ఎవరినైనా బెస్ట్ అనమాట అడిగి వెళ్ళడం అనేది. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇంకా మనము ఇప్పుడు ఇక్కడ నుంచి మనం ఘాట్ రోడ్ అయితే స్టార్ట్ అయిపోతున్నాము. ఇక్కడ కూడా టోల్ గేట్ ఉంది. మామూలుగా ఇక్కడ ఏమి మన దగ్గర ఏమి బైక్ కాబట్టి ఏం తీసుకోవట్లేదు. ఇంకా స్టార్ట్ అయ్యాము. ఇక్కడ స్టార్టింగ్లోనే ఇంకా కోతులకి కానీ ఏదైనా యానిమల్స్కి కానీ ఫుడ్ పెట్టొద్దు, ఫీడ్ చేయొద్దు, మీరు ఎక్కడైనా ఆగినా లేకపోతే ఏదైనా ఓవర్ స్పీడ్ వెళ్ళినా పలానా పలానా దానికి పలానా అమౌంట్ ఫైన్ అని చెప్పేసి బోర్డు అయితే పెట్టారు. మంచి పని చేశారనిపించింది. కానీ చేసేవి చేస్తుంటారు కదా కొంతమంది, మనం చెప్పినా వినరు. వాళ్ళు చెప్పిన నియమాలు పాటించుకొని వెళ్ళడం మంచిది. ఎందుకంటే ఇది నల్లమల ఫారెస్ట్ అండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకనే వాళ్ళని వాళ్ళకి ఇవన్నీ రాసి పెట్టారనమాట. ఎంతెంత ఫుడ్ పెడితే ఎంత ఫైన్ ఉంటుంది, మీరు ఎలా చేస్తే ఇలా చేస్తే ఎంత ఫైన్ ఉంటుంది మొత్తం రాసి పెట్టారు. అక్కడే కాదు మధ్య మధ్యలో కూడా రాశారు. ఇంకా ఇక్కడ మేము స్టార్ట్ అయిపోయాం ఘాట్ రోడ్డుకి. అప్పుడప్పుడు ఒక్కొక్క వెహికల్ అయితే కనిపిస్తుంది. మేమైతే ఘాట్ రోడ్ స్టార్ట్ అయినాక మామూలుగా ముందు రోడ్లలో కూడా మేము అంటే ఇందాక రోడ్ బాగు చేస్తున్నారు చూడండి, అక్కడ కూడా అనుకున్నాము మనం కరెక్ట్ రూటే వెళ్తున్నామా లేదా అని చాలాసార్లు డౌట్ వచ్చిందనమాట. చెక్ చేసుకొని వచ్చాము. ఇక్కడ మీకు ఒక టెంపుల్ కనిపించింది కదా, అది హనుమాన్ టెంపుల్. అది మేము శుక్రవారం వెళ్తే అది శనివారము దాని ప్రారంభోత్సవం జరిగింది. రిటర్న్ వచ్చేటప్పుడు మేము చూసాము, స్వామివారు అయితే బాగున్నారనమాట. ఇంకా ఈ ఘాట్ రోడ్లో కూడా జర్నీ అయితే సూపర్ ఉంటుంది. కానీ మేము ఎండలో వెళ్ళడం వల్ల మీకు ఇప్పుడు కరెక్ట్గా చూపించాను కదా సన్ను, కరెక్ట్గా టూ అయిందనమాట. అప్పుడు టైము రెండు గంటలు అవుతుంది. ఇటు పక్క మొత్తం కాలిపోతుంది అనమాట. మనం ఎటైతే ఎండ వైపు ఉంటామో అటువైపు అంతా కాలిపోతుంది. కాటను అంతా డ్రెస్, కాటన్ డ్రెస్ వేసుకున్నా, మొత్తం స్కార్ఫ్ కట్టుకున్నా, అంటే నా చున్నీ కట్టుకున్నా నేను, అయినా కానీ ఒక సైడ్ అంతా ఇట్లాగా ఎండ ఎఫెక్ట్ అయితే తెలుస్తూ ఉంది. ఉత్తమం ఏంటంటే మార్నింగ్ టైంలో వెళ్ళడం. ఇంకా ఏంటంటే ఇంక మనం బైక్కి సంబంధించిన పేపర్స్ కానీ, బైక్ సర్వీస్ చేయించుకోవడం కానీ, కండిషన్లో ఉందా లేదా చూపించుకోవాలి. అవన్నీ కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఆధార్ ఆధార్ కానీ మనకి ఏదైనా పాన్ కార్డ్స్ లాంటివి ఏదైనా మెయిన్గా ఆధార్ ఒకటి ఇంపార్టెంట్గా పెట్టుకోవాలి, అదొకటి. నెక్స్ట్ ఏంటంటే ఎక్కువ లగేజీ కాకుండా మనము సింపుల్గా మనకి ఇబ్బంది కలగకుండా బైక్ మీద కాబట్టి నార్మల్గా మనకి ఏదన్నా వేరే వెహికల్ అయితే కొంచెం లగేజ్ క్యారీ చేసినా ఏం కాదు. బైక్ మీద కాబట్టి ఎంతని ఇప్పుడు మా వారు బైక్ నడపాలి కాబట్టి ఆయన చేయాలి అంతా, నేను మొయ్యాలి కాబట్టి కొంచెం కష్టంగా ఉంటుంది. కాబట్టి కొంచెం వీలైనంత వరకు వెయిట్ తక్కువ ఉన్న బట్టలు అలాంటివి తక్కువ క్యారీ చేసుకునేలా చూసుకోవాలి. మనకు నార్మల్గా వాటర్ బాటిల్స్ అవన్నీ ఎలాగో కొంచెం ఎక్కువ ఉంటాయి, మళ్ళీ వచ్చేటప్పుడు ఏమన్నా ఉంటాయి కాబట్టి కొంచెం వెయిట్ తక్కువ ఉన్న బట్టల్ని ప్రిఫర్ చేయడం మంచిది. తీసుకెళ్ళే లగేజీ వెయిట్ లేకుండా చూసుకోవడం మంచిది అనిపించింది. నేను చాలా వరకు తగ్గించి తగ్గించి పెట్టినా నాకు రిటర్న్ జర్నీ అప్పుడు బాగా నాకు షోల్డరు అయితే పెయిన్ వచ్చేసింది అనమాట. అంటే మాకు ఇంత దూరం ట్రావెల్ చేయడం అలవాటు లేదు కాబట్టి మేబీ అలా అనిపించిందేమో, కానీ ఎంత వీలైతే అంత ఎక్కువ బరువు లేకుండా తక్కువ వెయిట్ ఉన్న సామాన్లు ఏదైనా బట్టలైనా వేరే ఏదైనా వస్తువులైనా ఎంత మనకు అవసరమైనంత వరకే తీసుకెళ్ళడం మంచిది అనిపించింది. బైక్ మీద వెళ్ళాలి, లాంగ్ జర్నీ చేయాలి, మాకు ఇంట్రెస్ట్, మేము వెళ్ళగలుగుతాము అనుకునే వాళ్ళకి చెప్తున్నాను. ఇంక ఈ ఘాట్ రోడ్లో అయితే మనం చాలా జాగ్రత్తగా నిదానంగా వెళ్ళాలి. మీకు ఇక్కడ మేము స్పీడ్ వెళ్తున్నట్టు అనిపిస్తుందేమో, కానీ మేము స్పీడ్ అయితే వెళ్ళట్లేదు. ఎందుకంటే మనకు ఎత్తు పల్లాలు ఉంటాయి, ఒకే రకంగా హైట్కి వెళ్ళము, ఒకే రకంగా డౌన్కి వెళ్ళము, కాబట్టి చూసుకొని జాగ్రత్తగా వెళ్ళాలి. ఇది నేను స్పీడ్ మోషన్లో పెట్టాను కాబట్టి ఇలాగ మీకు కనిపిస్తుంది. చాలా స్లోగా వెళ్ళాము మేము, టూ అవర్స్ పట్టింది మాకు. టూకి స్టార్ట్ అయితే ఘాట్ రోడ్లో పైకి వెళ్ళేసరికి నాలుగు నాలుగు అయింది, ఫోర్ అయిందనమాట. మేము పైకి వెళ్ళేటప్పుడు ఇట్లా దారిలో రెండు మూడు ఊర్లు వస్తున్నాయి, ఇట్లా కోతులు వస్తున్నాయి. మళ్ళీ మీకు ఆ ఊరు దగ్గరలో ఆవులు వచ్చినాయి చూడండి, అవి సడన్గా రోడ్డు మీదే తిరుగుతున్నాయి అన్నమాట. ఈవినింగ్ కానీ మళ్ళీ మధ్యాహ్నం టైంలోనే తిరుగుతున్నాయి అవి. ఇప్పుడు అంటే ఇప్పుడు టూ థర్టీ త్రీ అయ్యి ఉండొచ్చు, మధ్యాహ్నమే తిరుగుతున్నాయి. ఇంకా చాలా జాగ్రత్తగా చూసుకొని వెళ్ళాలి. ఒక్కొక్కసారి టర్నింగ్ మనం చివరికి వెళ్ళిపోతాము. ఇంకా మంచిగా ఆ బైక్ మీద వెళ్ళేట వాళ్ళు కూడా ఏంటంటే మంచిగా ర్యాష్ డ్రైవ్ చేయకుండా ఉండేవాళ్ళు, మంచి ఎక్స్పీరియన్స్ ఉంది బండి నడపడంలో అనే వాళ్ళు మాత్రమే వెళ్తే, అంటే అట్లా అలా వెళ్తే మంచిది. చాలా జాగ్రత్తగా చూసుకొని వెళ్ళాలి. మేము వెళ్ళే రోజైతే అసలు ఎక్కువ వెహికల్స్, జీబులు, కార్లు, బస్సులు ఏం కనిపించలా. చాలాసేపు మాకు బస్సు కూడా కనిపించలేదు. బాబోయ్ ఇదే అసలుకి అక్కడికి వచ్చినా కూడా మళ్ళీ మాకు డౌట్ అనమాట, భయం. ఎందుకంటే ఫస్ట్ టైం వెళ్తున్నాం కదా, ఇదే రూటేనా, ఎందుకు ఒక్క బస్సు కూడా రావట్లేదు, ఇటేనా ఇటేనా అనుకుంటూ అలా వచ్చామన్నమాట.
ఇంక ఇది వచ్చేసి మీకు జంగిల్ ఇది ఉంటుంది కదా, మనం అక్కడ వెళ్ళి చూడొచ్చు ఏదన్నా చూడాలి అనుకుంటే జంగిల్ సఫారీ. అక్కడ మనం బైక్ కాబట్టి చూసుకోవచ్చు, బస్సులో అలా అయితే వాళ్ళు తీసుకెళ్ళరు. ఇలా అయితే మనం దిగి ఆగి సఫారీ వెళ్ళి చూడొచ్చు అనమాట. ఇంత టికెట్ అని ఉంటుంది. నేను ఓన్లీ జర్నీ వరకే పెట్టాను. నెక్స్ట్ వీడియోలో మనము సాక్షి గణపతి వేరే వేరే కొన్ని కొన్ని మళ్ళీ దర్శనంకి సంబంధించి అవి మీకు వేరే వీడియోలో పెడతాను. ఈ వీడియోలో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏదో కొంచెం చెప్పానని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి. Thanks for watching. Bye.